ఏంటి సార్ మన అల్లరి Naresh Bachalamalli విశ్వరూపం ఉంది అసలు ఎట్లా ఉంది సార్ సినిమా అయితే?
Bachalamalliలో సూపర్ యాక్టింగ్ చేశారు అల్లరి Naresh గారు అయితే.
ఉమ్,
వండర్ఫుల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం బెస్ట్ క్యారెక్టర్ ఆయన సినిమా ఇండస్ట్రీలో గమ్యం ఉంది.
ఉమ్,
తర్వాత నాగార్జున గారితో మొన్న చేశారు కదా, సంక్రాంతి రిలీజ్ అయింది కదా, ఆ సినిమాలో కూడా చాలా బెస్ట్, చాలా మంచి మంచి క్యారెక్టర్ చేశారు ఆయన.
ఉమ్,
అలాంటిది అల్లరి Naresh గారు నాందితో కూడా మనకు సీరియస్ హీరోగా మారడం జరిగింది. ఈ సినిమా కూడా అదే లెవెల్లో వెళ్ళింది.
ఉమ్, అవును. ఉమ్,
అల్లరి Naresh గారి క్యారెక్టర్ వైజ్ గానీ మొత్తం డైరెక్టర్ అల్లరి Naresh గారి మీద ఆయన ఇంట్రెస్ట్ పెట్టడం వల్ల కొంచెం ఎక్కడో సినిమా అనేది కొంచెం లాగ్ ఉంది.
ఉమ్,
అల్లరి Naresh గారి కోసం కంపల్సరీ సినిమా చూడొచ్చండి. నేను నా వర్డ్ ఏంటంటే కంపల్సరీ మనకు గవర్నమెంట్ ఇచ్చే అవార్డు, నంది అవార్డు కానీ స్పెషల్ జ్యూరీ అవార్డు కానీ అల్లరి Naresh గారికి ఈ సినిమాతో కంపల్సరీ వస్తుందని నా అభిప్రాయం.
ఓకే. ఓకే.
నేషనల్ అవార్డు అంత చెప్పలేం కానీ కంపల్సరీ మన ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వాలు ఇచ్చే అవార్డ్స్ మటుకు అల్లరి Naresh గారి యాక్టింగ్ కి కంపల్సరీ ఏదో ఒక award compulsory best actor award అయినా బెస్ట్ యాక్టింగ్ అండ్ ఏదైనా జోనర్ లో స్పెషల్ జ్యూరీ అయినా అవార్డు కంపల్సరీ రాబోతుంది.
ఉమ్,
కావాలంటే రాసి పెట్టుకోండి. అంత బాగా చేస్తారు అల్లరి Naresh గారు. డైరెక్టర్ గారు కొంచెం కథలో శ్రద్ధ పెట్టుంటే బాగుంది. కథ ఏం లేదు, కొంచెం సినిమా చూసే వాళ్ళకి చెప్పకూడదు కాబట్టి కొంచెం థ్రిల్లింగ్స్ ఉంటాయి, అవి చెప్పను. కానీ కథ కొంచెం చిన్నగా, కథ ఏంటంటే టాపర్, ఆయన 10th వరకు టాపర్ అల్లరి Naresh గారు.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత తండ్రితో విభేదించి ఫుల్ తాగుబోతుగా అలా మారటం జరుగుతుంది.
ఉమ్,
ఎందుకు అనేది సినిమా చూస్తే తెలుసుకొని కొంచెం ఎక్కడో లాగ్ చేశారు డైరెక్టర్ గారు. ఇంకొంచెం కథ మీద శ్రద్ధ పెట్టుంటే అల్లరి Naresh గారికి ఇంకో బ్లాక్ బస్టర్ ఉన్నంతలో సూపర్ హిట్ అయింది సినిమా. ఒకసారి చూడొచ్చు, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. ఇంకొంచెం బాగా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచేదే నా ఉద్దేశం డైరెక్టర్ విషయంలో. హీరోయిన్ అయితే అద్భుతంగా చేశారు, మన హనుమాన్ సినిమా హీరోయిన్.
ఉమ్, ఉమ్,
ఆమెకి ఇది ఇంకొక హిట్ అనుకోవచ్చు. ఎందుకంటే పుష్ప 2 మానియా ఇంకా జరుగుతుంది కాబట్టి కొంచెం ఈ సాటర్డే సండే ఇంట్రెస్ట్, కొంచెం ఫ్యామిలీస్ ఇంట్రెస్ట్ పెడితే క్రిస్మస్ వరకు ఈ సినిమా లాగొచ్చండి.
ఓకే.
ఉన్నంతలో అల్లరి Naresh గారి యాక్టింగ్ సూపర్, ఆయన అభినయం గానీ ఫైట్స్ గానీ కొత్తగా తీశారు. ఇంకొంచెం బ్యాక్గ్రౌండ్, ఇంకొంచెం మ్యూజిక్ లో ఎక్కడైనా ఇప్పుడు సాంగ్స్ సినిమా హిట్ చేస్తాయి, సాంగ్స్ కొంచెం బాగుంటే ఇంకా బాగుంటుంది నా అభిప్రాయం.
అంటే ఆ క్లాష్ అనేది అంటే ఇప్పుడు హీరోయిన్ వల్ల వస్తుందని చెప్పేసి టాక్.
అవును, హీరోయిన్ కి అతని వల్ల ఎందుకు హీరో ఇంత రష్ లో హీరోయిన్ అనేది దొరుకుతుంది ఆయన, హీరోయిన్ కలుస్తుంది.
ఉమ్, ఉమ్,
హీరోయిన్ కలవడం వల్ల లైఫ్ లో ఏమేమైనా మార్పులు వచ్చాయి, తండ్రికి తనకి ఎందుకు విభేదాలు ఉన్నాయి అనేది చాలా బాగా చూపించారు.
ఉమ్. అంటే విభేదాలని ఈమె వచ్చిన తర్వాత క్లియర్ చేసిందా?
అది సినిమాలో చూసి తెలుసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే అన్ని చెప్పేస్తే అల్లరి Naresh గారు కూడా ఒక మంచి హిట్ కావాలని అందరూ చూడాలని.
ఉమ్,
ఎందుకంటే పుష్ప 2 మానియాలోనే వితౌట్ మేకప్, అంటే ఆ మేకప్ లోనే ఉన్నారు అల్లరి Naresh గారు దీంట్లో కూడా. అంటే డీ గ్లామరైజ్ లో చాలా బాగా చేశారు.
ఉమ్, దీనిలా.
ఆయనకు ఇంకో మైల్ రాయి పాత్ర లాంటిది అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా చూసే డైరెక్టర్స్ ఇంకా బాగా అల్లరి Naresh గారితో సినిమా చేయొచ్చు, ఒక మాస్ ఓరియంటెడ్ అని చెప్పే విధంగా ఉంది.
ఉమ్,
మాస్ కి కంపల్సరీ ఈ సినిమా నచ్చుతుంది. ఫైట్స్ అయితే బాగున్నాయి, ఫైట్స్ చాలా బాగా చేశారు ఫైట్ మాస్టర్స్. అండ్ కొంచెం మ్యూజిక్ ఎక్కడో అంటే పాటలు అనేది కూడా కొంచెం బాగుంటే ఇంకా సినిమా ఒక్క పాట హిట్ అయినా కూడా సినిమా మీద ఇంకా క్రేజ్ పెరిగేది. ఇప్పుడు ఉన్నంతలో అన్ని తమిళ సినిమాలు, కన్నడ సినిమాలు రిలీజ్ అయినాయి కాబట్టి ఒక్క తెలుగు సినిమా ఇదే కాబట్టి ఈ సినిమాని కంపల్సరీ ఆదరించాలని అనుకుంటున్నాను.
ఓకే.